పార్లమెంటు భవనంలోకి చొరబడినటువంటి అగంతకులను పట్టుకున్న వీరుడు గోరంట్ల మాధవ లేక ఆర్కే సింగ్ పటేలా అంటే వైసీపీ శ్రేణులు మాత్రం గోరంట్ల మాధవే అంటూ ఒక అసత్యమైనటువంటి వార్తని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉంటే, కాదు కాదు అసలు పార్లమెంట్లో చొరబడినటువంటి అగంతకులను పట్టుకుంది మాత్రం RK Singh Patel అంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. అసలు నిజంగా ఆ అగంతకులను పట్టుకున్న వీరుడు ఎవరు అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైన నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, ఇద్దరు అగంతకులు ఈరోజు పార్లమెంట్ భవన్లోకి చొరబడ్డారు. వాళ్ళని ఎంతో చాకచక్యంగా ఒక ఎంపీ పట్టుకున్నారని, ఆ ఎంపీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి గోరంట్ల మాధవ్ అంటూ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది శ్రేణులు సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఆ వార్తని ఇప్పుడు చక్కర్లు కొట్టిస్తూ ఉంటే, కాదు కాదు అసలు గోరంట్ల మాధవ్ కాదు పట్టుకుంది పట్టుకుంది బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ ఆర్పీ సింగ్ పటేల్ అంటూ కూడా కొంతమంది దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో రాసుకొస్తున్నారు. అసలు ఏంటి సార్, ఇద్దరిలో ఎవరు పట్టుకున్నారు, ఎవరా వీరుడు అంటే ఏం చెప్తారు?
నాకు ఆశ్చర్యం ఏంటంటే, ఇప్పుడు నువ్వు చెబుతుంటే తెలిసింది సోషల్ మీడియాలో గోరంట్ల మాధవ్ పట్టుకున్నారు ఆ ఆగంతకుల్ని అని చెప్పి. అది సత్య దూరమైనటువంటి న్యూస్. ఇంకంతకన్నా భావదారిద్ర్యం ఇంకోటి ఉండదు అనుకుంటున్నాను నేను. సరే, అసలు ఎవరు పట్టుకున్నారు ఆ ఆగంతకుల్ని, లోపలికి వచ్చినటువంటి వాళ్ళని ధైర్యంతో అని అంటే ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి B J P M P so R K Singh Patel పట్టుకున్నాడు. ఉత్తరప్రదేశ్లో బండా అనేటువంటి లోక్సభ నియోజకవర్గం నుంచి ఆయన బీజేపీ తరఫున ఎన్నికయ్యాడు. ఈయన రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన అక్కడి నుంచి ఎంపీగా గెలిచాడు. రెండు వేల ప పదిహేడులో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మణిపూర్ నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యే అయ్యాడు. ఎప్పుడు రెండు వేల పదిహేడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో. ఇంకా పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల రెండులో యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో కార్వీ నియోజకవర్గం నుంచి కూడా ఈ RK Singh Patel ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు యూపీ అసెంబ్లీలో. సో ఇంతగా ఇంత హిస్టరీ ఉన్నటువంటి ఈ ఎంపీ పట్టుకుంటే అసలు ఈ గోరంట్ల మాధవ్ పేరు ఎందుకు వచ్చింది అనేది నాకైతే అర్థం కావట్లేదు. సోషల్ మీడియాలో ఎందుకు వెళ్ళి అంటే అతను సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసినట్టున్నాడు అంతకుముందు. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసి వాలంటీర్ రిటైర్మెంట్ చేసి ఎంపీగా పోటీ చేసి హిందూ అక్కడి నుంచి గెలిచాడు, హిందూపురం ఎంపీగా. సో అంతే కదా.
అవును,
సో గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన నే ఆయన చేసిన పని ఏంటి అని అంటే అందరికీ తెలిసింది, అది ప్రత్యేకంగా మనం చెప్పవసరం లేదు, అందరికీ వీడియో వైరల్ అయింది.
ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది,
దానికి సంబంధించి ఇంకా ఆయనే అదేదో ఫేక్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, సరే ఏదో చెప్పారు.
మార్ఫింగ్.
అంతకుమించి గుర్తింపు గోరంట్ల మాధవ్కి ఏమన్నా ఉందంటే నాకు తెలిసినంత వరకు ఆయన సాధించినటువంటి విజయాలు ఏంటి అనేది నాకు నాకు నోటీస్కి పెద్దగా రాలేదు. మరి మరి ఆయన ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నారంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ కాబట్టి ఆయనే పట్టుకున్నాడు అనేటువంటి అభిప్రాయంతో ఆయన పెట్టారా లేకపోతే ఏందనేది తెలియదు. సో దీని మీద విచారణకైతే లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి ఓం బిర్లా ఆదేశాలు జారీ చేశారు. నిజాలు నిజాలు బయట రావాల్సి ఉంది. సో ఈ దీన్ని పట్టుకున్నటువంటి అతను మీడియాతో కూడా మాట్లాడాడు, ఆర్కే సింగ్ మీడియాతో కూడా మాట్లాడాడు.
ఓకే
మీడియాతో మాట్లాడి ఆయన ఏం చెప్పారంటే, బయట ఒక ఇద్దరు ఉన్నారు, లోపలికి ఒక గ్యాలరీలోకి ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి ఒకళ్ళు గ్యాలరీ నుంచి సభ్యులు ఉండేటువంటి ప్లేస్కి దూకారు, ఇంకొక అతను రాబోతున్నారు. ఆ లోపల సెక్యూరిటీ వాళ్ళు పట్టుకొని ఉంటే గొడవ పడుతున్నాడు. ఈ గొడవ పడే లోపలే ఆ గొడవ అప్పుడు ఈ టియర్ గ్యాస్ని ప్రయోగించబోయారు ఆ సెక్యూరిటీ సిబ్బంది మీద. ఆల్రెడీ ఒక అతనేమో ఇక్కడ సభ్యుల మధ్యకు వచ్చినారు, అతను సెక్యూ అతను టియర్ గ్యాస్తో ప్రయోగించుతుంటే అది బయటకు వచ్చింది, భయానక వాతావరణం నెలకొంది. ఆ క్రమంలో మేము పట్టుకున్నామని చెప్పి ఈయన క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్పారు. సీన్లో ఉంది RK Singh Patel అని అతను.
అవును.
సో ఈలోపు సరే హడావుడి జరిగింది, వాళ్ళని పట్టించారు, భద్రతా సిబ్బంది తీసుకెళ్ళిపోయారు, సభ వాయిదా పడింది. ఈ భద్రత మీద సందేహాలు అనేది నెలకొన్నాయి. యాక్చువల్గా రెండు వేల ఒకటిలో డిసెంబర్ మూడు ఇదే తేదీన ఉగ్రవాదులు పాత పార్లమెంటు భవన్లోకి చొరబడేటువంటి ప్రయత్నం చేశారు. సాధారణంగా పార్లమెంట్లో ఏంటంటే ఐదంచెల భద్రత ఉంటుంది. నేను కూడా రిపోర్టింగ్ చేశాను పార్లమెంట్లో ఢిల్లీలో ఉన్నప్పుడు. ఐదంచెల భద్రత ఉంటుంది, సామాన్యంగా ఎవరిని పోనివ్వరు, అంత ఈజీగా పోవడానికి లేదు.
అవును,
సో అప్పుడు కూడా ఎంతో రెక్కీ రెక్కీ చేసి ఉగ్రవాదులు లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ లోపలికి వెళ్ళకుండా అడ్డుకున్నారు అప్పుడు కూడా భద్రతా సిబ్బంది.
అవును.
సో ఇప్పుడు ఈసారి వీళ్ళు వెళ్ళడం అనేది అసలు వీళ్ళు సాక్స్లో పెట్టుకుని వెళ్ళారు, అది టియర్ గ్యాస్ అనేది ఒకటి వినిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు నలుగురు కూడా ట్వంటీ టూ ఇయర్స్ లోపు వాళ్ళే, ఒక యంగ్స్టర్స్. వాళ్ళు చేసినటువంటి నినాదం ఏంటంటే ఇది ఎంతో కాలం సాగదు, ఏకపక్ష నిర్ణయాలు ప్లస్ నల్ల చట్టాలు తీసుకొస్తే ఎంతో కాలం నిలబడవు అని చెప్పి, నియంతృత్వం ఎంతో కాలం నిలబడదు అని చెప్పేసి వాళ్ళు నినాదాలు చేశారు. దాన్ని బట్టి ఏంటంటే మోడీకి వ్యతిరేకంగా వాళ్ళు ఈ పని చేశారు అనేది ఒక ప్రాథమికంగా వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఈ నల్ల చట్టాలు బంద్ చేయాలంటే నినాదాలు చేశారు. సో పొగ చుట్టుముట్టడంతో ఎంపీలు అందరూ కూడా కొద్దిగా భయపడిపోయి ఎవరికి వాళ్ళే కొంతమంది అలర్ట్ అయ్యి ఇమీడియట్గా పట్టుకొని వాళ్ళని భద్రా భద్రతా సిబ్బందికి అప్పచెప్పారు. ఇప్పుడు పటేల్ చెప్తున్నటువంటి వాదన ఏంటంటే భద్రతా సిబ్బంది వైపు ఒక అతను దూసుకెళ్ళాడు, దూసుకెళ్ళి అతని వైపు దూసుకే అప్పుడు తాను వెళ్ళాడు, దాన్ని వెళ్ళి మెడబట్టుకున్నాడంట. వెంటనే అక్కడ ఉండే ఎంపీలు అందరూ కూడా అక్కడికి వచ్చారు, చోటే ఉన్నటువంటి తోటే ఉన్నటువంటి ఎంపీలు. అప్పుడు ఇంకొక అతను వచ్చేసి స్మోక్ డబ్బాతో మమ్మల్ని కొట్టే ప్రయత్నం చేశాడు, అంటే వచ్చినటువంటి ఎంపీలని కొట్టేటువంటి ప్రయత్నం చేశాడు ఇంకొక అతను. సో అది జరిగిందని చెప్పి పటేల్ చెప్తున్నారు.
అసలు ఇంత ఎవరు అంటే గోరంట్ల మాధవ లేకపోతే పటేల్ అంటే పటేల్.
ఓకే.
ఆల్రెడీ మీడియా చెప్తున్నారు అక్కడ పటేల్ అనే అతను సీసీ కెమెరాల్లో పటేల్ పట్టుకున్నాడని ఉంది. గోరంట్ల మాధవ్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం అని అంటే అంతకన్నా పెద్ద అబద్ధం, అంతకన్నా అసత్య దూరం ఇంకోటి ఉండదు అనుకుంటా. మరి సోషల్ మీడియాలో వాళ్ళు ఏ ఉద్దేశంతో ఏం ఆశించి ఆ విధమైనటువంటి ట్రోల్ చేస్తున్నారో మనకు తెలియదు. బట్ పార్లమెంట్ మీద, పార్లమెంట్ లోపల ఇలాంటి అగంతకులు ప్రవేశించారంటే దాన్ని ఒక దురదృష్టకరమైన సంఘటనగా తీసుకుంటారు ఎవరైనా సరే.
ఓకే.
ప్లస్ భద్రతా వైఫల్యం కింద తీసుకుంటారు. భారత పార్లమెంట్ లోపలే ఈ విధంగా జరిగిందంటే అది ఒక నామూష.
అవును సార్, ఈ ఈ ఘటనకు పాల్పడినటువంటి ఆ ఆగంతకుల్ని ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఆగంతులకు అంటే వారిపైన అంటే ఏం చెప్తారు?
సో ప్రభుత్వానికి సో ఆల్రెడీ విచారణకు ఆదేశించారు లోక్సభ స్పీకర్ బిర్లా, ఓం బిర్లా విచారణకు ఆదేశించారు కాబట్టి చట్టానికి అనుగుణంగానే విచారిస్తారు. ఎందుకంటే వాళ్ళు ట్వంటీ టూ ఇయర్స్ ఏజీ, పైగా బీజేపీ మైసూర్ ఎంపీ, అతని పేరు సిన్హా, మైసూర్ ఎంపీ, కర్ణాటక సంబంధించిన బీజేపీ ఎంపీ ఇచ్చినటువంటి లెటర్ తోటి వాళ్ళు ఎంటర్ అయ్యారు లోపలికి, గ్యాలరీలోకి ఎంటర్ అయ్యారు. ఇంకొక ఇద్దరేమో బయట ఉన్నారు. సో ఇద్దరు లోపల ఎంటర్ అయ్యే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లెటర్ ఏంటంటే ఆ సిన్హా లెటర్ను పట్టుకుని వచ్చారు, లోపలికి అలో చేశారు భద్రతా సిబ్బంది. అయితే అక్కడ ఈ సాక్స్లో పెట్టుకొని, బూట్ సాక్స్లో పెట్టుకొని ఈ టీయర్ గ్యాస్ని తీసుకొచ్చారు అనేది ప్రాథమికంగా చెప్తున్నారు. మరి అక్కడ మెటల్ డిటెక్టర్స్ అవన్నీ ఉంటాయి, అవి డిటెక్ట్ చేయలేదా అనేది ఒకటి. రెండేంటంటే వాళ్ళు ఏదైతే మైసూర్ ఎంపీ ఇచ్చినటువంటి లెటరు అది ఫేక్కా లేకపోతే నిజమా, నిజమైన లెటరా అనేది కూడా తేలాల్సి ఉంది. దానికే పూర్తి విచారణ చేయడానికి బిర్లా విచారణకు ఆదేశించారు. మామూలుగా అక్కడ ఢిల్లీ వర్గాల నుంచి రిపోర్టింగ్ మన వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి వస్తుంది ఏంటంటే ఈ మైసూర్ ఎంపీ, బీజేపీ ఎంపీ ఎవరైతే సిన్హా ఉన్నారో అతని కూడా ఫేక్ లెటర్ పెట్టుకుని వీళ్ళు ఎంటర్ అయ్యారు అని చెప్పి ఒకటి వినిపిస్తుంది. కానీ అప్పటికప్పుడు లెటర్ తీసుకుని రారు, ముందు రోజే ఆల్రెడీ నోట్ అవుతాయి అవన్నీ లెటర్స్ అన్ని ముందు రోజు పర్మిషన్ తీసుకుంటారు. అక్కడ ఉండేటువంటి లోక్సభ సెక్రటరీస్ సిబ్బంది ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ ఈ ప్రోటోకాల్ ఉంటుంది. ఎవరెవరు విజిటర్ గ్యాలరీలోకి ఎవరెవరు, ఇప్పుడు ఒక ఎంపీ ఐదుగురుకో ఆరుగురుకో లిమిటేషన్స్ ఉంటాయి. సో ఆ లిమిట్ దాటి ఇవ్వడానికి లేదు, ఒక ఎంపీకి పర్ డేకే లేదంటే అలా సెషన్కి ఇన్ని ఇస్తారు. సో ఆ లిమిట్ దాటి ఇవ్వరు. సో ఇవన్నీ కూడా పర్సూ చేస్తారు అక్కడ ఉండేటువంటి లోక్సభ సిబ్బంది. సో ముందే లెటర్లు వస్తాయి, ముందు రోజే వస్తాయి, ముందు రోజే లెటర్లు వస్తాయి, వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు, ఎంపీతో మాట్లాడతారు, ఇవన్నీ జరుగుతాయి. మరి వీళ్ళు ఎలా ఎంటర్ అయ్యారు, అది ఫేక్ లెటరా నిజమైన లెటరా? ఒకవేళ నిజమైన లెటర్ అయితే కనుక ఖచ్చితంగా ఆ ఎంపీకి తెలిసిన వాళ్ళు అయి ఉంటారు వీళ్ళు. సో ఇవన్నీ బయటికి రావాలి. నేను ఎంక్వైరీ చేసి చేసిన తర్వాత కానీ పూర్తి వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. ఈలోపు ఎవరికి వాళ్ళే తనకు అనుకూలంగా ఆ సంఘటన దురదృష్టకరమైన సంఘటన, దాని నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాభం పొందడానికి, లబ్ధి పొందడానికో, లేదంటే ఒక హీరోగా గోరంట్ల మాధవ్ని చూపించడానికో సోషల్ మీడియాలో ఆయనే పట్టుకున్నాడు ఈ అగంతకులని ప్రచారం చేయడం అనేది అది ఒక రకంగా
అవును.
అది నాకైతే అది ఒక రకంగా వాళ్ళ భావదారిద్ర్యం అనుకుంటున్నాను.
Oh
అంతకుమించి మనం ఇంకొక వాడు ఉపయోగించుకోవడం లేదు.
okay
అంటే ఒక రకంగా వాళ్ళు ఏదో అంటారు సామెతలు కూడా చండాలమైన సామెతలు ఉన్నాయి, అలాంటివి ఉపయోగించాల్సి వస్తుంది ఈ సంఘటన మీద వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం. బట్ ఎనీహో అది వాళ్ళు అలా చేయకుండా ఉంటే బాగుండేది.
okay okay sir, thank you so much.
Thank you.